Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Telangana లో ఆగస్టు సంక్షోభం congress పార్టీకి వేటాడుతుంది, వెంటాడుతుంది అనేది bjp ఎంపీ లక్ష్మణ్ వ్యాఖ్యలు. నిజంగా జూన్ 4 తర్వాత ఏం జరిగే అవకాశం ఉంది? ఆగస్టు సంక్షోభం congress పార్టీకి వచ్చే అవకాశం ఉందంటారా? ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో congress పార్టీ డబుల్ డిజిట్ సంఖ్య సాధించకపోతే సీఎం సీటుకే ఎసరు వచ్చే అవకాశం ఉందంటారా? మీ అనాలిసిస్ ఏంటి?
అంటే మీరు అంటున్నట్టుగానే, లక్ష్మణ్ గారు అన్నట్టుగానే, లేకపోతే చాలామంది స్పెక్యులేషన్ చేస్తున్నటువంటి అంశం ఏదైతుందో ఆగస్టు సంక్షోభం కావచ్చు, లేకపోతే జూన్ 4 తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి నాయకత్వానికి వచ్చే ప్రమాదం గురించి ఏదైతే చర్చ జరుగుతుంది, ఇదంతా కూడా ఈ రాష్ట్రంలో వచ్చే bjp సీట్ల మీద ఆధారపడి లేదు.
ఓకే.
ఈ దేశంలో మోడీ అమిత్ షాల పాలన ఉంటుందా ఉండదా అనే దాని మీద ఆధారపడి ఉంది. ఈ రాష్ట్రంలో ఒకవేళ 14కు 14 లేకపోతే 16కు 16 కాంగ్రెస్కి వచ్చినా మోడీ అమిత్ షాల పాలన కనుక ఢిల్లీలో మళ్ళా తిరిగి ఫిర్ ఏక్ బార్ ఔర్ ఏక్ బార్ 300 400 అనేది ఏదైతే చర్చ జరుగుతున్నదో అది కనుక జరిగితే ఇక్కడ 16కు 16 రేవంత్ రెడ్డి నాయకత్వంలో కష్టార్జితం ద్వారా ఆయన ఎన్ని దగ్గర దగ్గర 54, 56 మీటింగ్లు ఏదో పెట్టినట్టున్నది.
400 పార్.
ఒంటరి పోరు చేసినట్టు మనకు కనపడ్డది అక్కడ. ఇవన్నీ కూడా బురదలో పోసిన పన్నీరే, ఏం లాభం లేదు.
ఓకే.
మోడీ అమిత్ షాల పాలన కనుక ఢిల్లీలో కొనసాగితే ఇక్కడ నీకు 14 రాని, 16 రాని, 12 రాని, 10 రాని, ఇది ఏని పనికిరాదు.
ఓకే.
ఇక్కడ చూసుకొని మురసడానికి ఒక్కరోజు అది సంబరమే కానీ ఇది Telangana రాజకీయ భవిష్యత్తును నిర్ణయించేది కాదు. ఇక్కడ పార్లమెంటు ఫలితాలు అనేవి, అంటే 17 నియోజకవర్గాల ఫలితాలు అనేవి ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేది కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించేది దేశంలో రేపు ఏర్పడబోయే జూన్ 4 తర్వాత ఏర్పడబోయే ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. ఇండియా కూటమి పాలన వస్తే ఇక్కడ congress పార్టీకి ఎవరైతే bjp అనుకూలురో congress వ్యతిరేకులు మాట్లాడుతున్నట్టు 2 వస్తాయి, 3 వస్తాయి, 4 వస్తాయి, 5 వస్తాయి అని ఏదైతే అంటున్నారో ఆడ ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే ఇక్కడ 3 రాని, 2 రాని, 4 రాని, 0 రాని, ఏమైనా జరగని ఈ ప్రభుత్వానికి ముప్పు లేదు.
ఓకే.
ఒకవేళ congress అనుకూలురు, congress శ్రేయోభిలాషులు, congress జపం చేసే వాళ్ళు మాట్లాడుతున్నట్టు 14 వస్తాయి, 12 వస్తాయి, 16 వస్తాయి అని ఏదైనా అన్నా కానీ అక్కడ కనుక ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఇది ఒక్కరోజు సంబరమే.
ఓకే. అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ అన్నట్టు bjp పార్టీ అన్నట్లు ప్రభుత్వం ఏమైనా పడగొట్టే ఛాన్స్ ఉందా? bjp ప్రభుత్వం congress ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశం?
ఎన్డీఏ కూటమిలో మోడీ అమిత్ షా నాయకత్వంలో తిరిగి మరొకసారి ప్రభుత్వం వస్తే అది 300, 400, 400, 300 పక్కన పెట్టినా 250 వచ్చినా చాలు వాళ్ళకి, 225 వచ్చినా చాలు.
ఓకే.
వచ్చినా వాళ్ళకి సాలిడ్గా సపోర్టర్స్ ఎవరైతున్నారు ఇప్పుడు ఏపీలో ఉంది.
అవును.
ఏపీలో 25లో ఎవరు గెలిచినా వాళ్ళ దొడ్లో చేరేదే కదా,
అవును.
వాళ్ళకి అనుకూలంగా ఉండేదే కదా. కూటమిలో ద్వారా గెలిచినా, వైసీపీ ద్వారా గెలిచినా, ఏ రకంగా గెలిచినా ఆ గెలిచిన వాళ్ళందరూ ఆ దొడ్లో చేరేటోళ్ళే కదా. కాబట్టి ఏమున్నది అక్కడ? ఒరిస్సాలో ఎన్ని గెలిచినా వాళ్ళకు పోయేదే కదా. మహారాష్ట్రలో ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి శివసేన కానీ bjp కానీ వాళ్ళు ఎవరు గెలిచినా ఎన్ని గెలిచినా వాళ్ళకు పోయేదే కదా. కాబట్టి ఇట్లా ఏదైతే వాళ్ళకి జరిగే నష్టం ఏదైతే bjp కి జరిగే ఉత్తరప్రదేశ్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, ఏదైతే నష్టం జరుగుతుందని చాలామంది అంచనాలు వేస్తున్నారో ఈ నష్ట నివారణకి వాళ్ళకి కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళకి వచ్చే ఫలితాలు, వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి డైరెక్ట్గా రాకపోవచ్చు. నా ఉద్దేశంలో అయితే ఓటర్లు ఓట్లేస్తే bjp కి 200, 225 దాటవు. ఈవీఎంలు ఓట్లేస్తే 300 కావచ్చు, 400 కావచ్చు. దీని మీద ఆధారపడి ఉన్నది.
ఓకే.